ఇప్పుడు ఎక్కడ చూసినా సరే సెక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఎవరితోటి చెప్పుకోలేరండి. తమలో తాము తమలో తాము తమలో తాము కూలిపోవడం వల్ల ఏమవుతుందంటే చిన్న విషయాలు పెద్ద అవుతుంటాయి. లేడీస్కి తలనొప్పి, ఒళ్ళు నొప్పి, కాలు నొప్పి, కీళ్ళ నొప్పులు అంటే మగాళ్ళకి సెక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎక్కువ కారణం. సెక్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు దాన్ని హైడ్ చేస్తుంటారు, లేదనుకుంటే ఇంకో రకం ఇంకొక రకమైన ప్రాబ్లంగా చూపించుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్తుంటారు. ముఖ్యంగా మగాళ్ళకి ఎక్కువ ఉన్న ప్రాబ్లం ఏంటంటే హస్తప్రయోగం అంటే భయం, దానికి ఎడిక్ట్ అయిపోవడం, ఫోన్కి ఎడిక్ట్ అయిపోవడం, కరెక్ట్గా భార్య దగ్గరికి వచ్చేటప్పుడు అంగస్తంభన కాకపోవడం, లేదనుకుంటే కోరిక పుట్టుపోవడం, లేదనుకుంటే వెంటనే అయిపోవడం. Early ejaculation or premature ejaculation అనేది చాలా ఎక్కువ మంది అండి. అంటే కోరిక తీరక ముందే త్వరగా అయిపోవడం, భార్యను సుఖపెట్టలేకపోవడం. ఇలా పెట్టిన వెంటనే వన్ ఆర్ టూ మినిట్స్కి అయిపోయేటప్పటికి ఏంటంటే భార్యలు కొంచెం అసంతృప్తితో ఉంటారు. అంత త్వరగా అవ్వడం అనేది మగాడికి ఇష్టం ఉండదు, కాసేపు ఎంజాయ్ చేయాలనేది స్త్రీకి కూడా కోరుకుంటుంటారు. రెండు జరిగినప్పుడు ఏమవుతుందంటే అసంతృప్త సెక్స్ కింద వస్తుందన్నమాట. అది ఎర్లీ ఎజక్యులేషన్ అనేది ఆల్మోస్ట్ ఆల్ అందరికీ ఎక్కువ ఉందండి, సెక్సువల్గా ఉండదు. నూటికి ఎనభై ఏడు శాతం మంది వరకు ప్రిమెచ్యూర్ ఎడ్యుకేషను లేదంటే ఎర్లీ ఎడ్యుకేషను త్వరగా అయిపోవడాలు ఉంటుంది. మోస్ట్లీ వాళ్ళకి వాళ్ళు సుఖపడ్డానికి అలవాటు పడిపోయిన వాళ్ళు, మాస్టర్బేషన్కి అలవాటు పడిపోయిన వాళ్ళు స్త్రీని పట్ల ఎలా ఉండాలి అనేది తెలియదండి. ఇంకా అంగస్తంభన సమస్యల్లో చాలా మట్టుకు ఫోర్న్కి అడిక్ట్ అయిన వాళ్ళు, మాస్టర్బేషన్ అడిక్ట్ అయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. మాస్టర్బేషన్ అనేది ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అలాగేదో వికెట్లు తీసినట్టు, క్రికెట్లో రన్నులు తీసినట్టు చేసుకుంటూ పోతే అసలు సెక్స్ వదిలేసి అనారోగ్యకరమైన వాతావరణం అలవాటు పడిపోతుంటారు. అది అలాగే ఫోన్ సరదాగా ఎప్పుడో చూసినప్పుడు టూ ఎక్స్ చూసినట్టుగా హార్డ్ కోర్ సెక్స్ రిపీటెడ్గా చూసినట్టంటే స్త్రీ పట్ల ఉన్న రియల్ స్పందనలు ఉండవు, ఆ రొమాన్స్ ఉండదండి. హార్డ్ కోర్ సెక్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు. అంగస్తంభన సమస్య అనేది చాలా మందికి ఉంటుంది. కొంతమందికి పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉంటుంది, బాగా చేయగలనా లేదా చేయగలనా లేదని చెప్పేసి మొత్తం ఇటు వికెట్ అయిపోతుంటారు అనమాట, డక్ అవుట్ అయిపోతుంటారు. ఇంకా తర్వాత ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ ఉంటుంది. ఇన్ని ఇన్ని ఫెయిల్యూర్లు చూసినప్పుడు సెక్స్లో నేను సక్సెస్ అవుతాను లేదని డౌట్ వచ్చి చాలామంది ఏం చేస్తారంటే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని భార్య పడుకున్నాక ఇంటికి రావడాలో, లేదనుకుంటే ఆఫీస్ ఐదున్నరకు అయిపోయినా సరే ఆ పనులు ఈ పనులు పెట్టుకుని లేట్గా వచ్చి భార్య పడుకున్నాక గబగబా తినేసి నిద్రపోయే వాళ్ళు ఎక్కువ. ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటాం. ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ తోటి వచ్చేది అవాయిడెన్స్ బిహేవియర్, అంటే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమత అని అర్థం. ఇవన్నిటికీ ఒక చిన్న ఎస్ అంటే సెక్స్ అండి, ఎస్ అంటే స్వీట్ అండి. ఈ స్వీట్ వర్డ్ చుట్టూ ఉన్న ఎస్ అంటే సంక్షోభం అనమాట. ఈ సంక్షోభం నుంచి బయటపడలేక చాలామంది ఏం చేస్తారంటే ఆల్కహాల్కి అడిక్ట్ అవ్వడము, ఫోన్కి అడిక్ట్ అవ్వడము, మాస్టర్బేషన్కి అడిక్ట్ అవ్వడము, ఇంకొక ఇంట్లోకి వచ్చేటప్పటికి టెన్షన్ భయం ఉన్నప్పుడు ఇంకొక ఇంకొకరు రొమాంటిక్గా మాట్లాడేవాళ్ళు, హస్కీగా మాట్లాడేవాళ్ళు, తన యొక్క మగతనానికంటే కింద లెవెల్ ఎవరైతే ఉన్నారో అంటే పని మనుషులు కావచ్చు, లేదంటే తక్కువ లెవెల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, బాస్ ఉన్నాడు అనుకోండి సబార్డినేట్స్ తక్కువ లెవెల్లో ఉన్న వాళ్ళు, వీళ్ళకి ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటుంది. భార్య దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే అయిపోయిన వాళ్ళు, బాగా అందంగా లేని వాళ్ళు, బాగా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు, బాగా తన మీద ఆధారపడి ఉన్న వాళ్ళు, వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర ఈజీగా ఎలక్షన్స్ వచ్చేస్తాయి. అండ్ అందులో వాళ్ళు వీళ్ళు ఎలా కలితే అలాగ ఉంటారు. సో what it may be, మీకు ఏ సెక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీలో మీరు మీలో మీరు మీలో మీరు కుమిలిపోద్దండి. My హోనా I'm there. ఎంతోమంది సెక్స్ సమస్యలు పరిష్కరించడమే కాకుండా వాళ్ళందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండేటట్టు నేను చేశాను కాబట్టి, ఎన్నో సెక్స్ సైకాలజీ పుస్తకాలు రాశాను కాబట్టి, భారతదేశంలో ఒకే ఒక్క సెక్స్ మ్యాగజైన్ ఉండేది పూర్వకాలం, ఇప్పుడైతే క్లోజ్ అయిపోయింది. అభిసారిక అనే పత్రిక సుమారు ముప్పై ఏళ్ళ పైన నేను అసోసియేటర్గా ఉన్నాను. కొన్ని లక్షలాది మందికి నేను లెటర్స్ ద్వారా కావచ్చు, ఆన్లైన్లో ద్వారా కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి హెల్ప్ చేస్తాను. కాబట్టి మీరందరూ నా సర్వీసులను బాగా వాడుకోండి. సెక్స్ కౌన్సిలింగ్ కావచ్చు, సెక్స్ థెరపీలు కావచ్చు, సెక్స్ గైడెన్స్ కావచ్చు, సెక్స్ ఎడ్యుకేషన్ కావచ్చు, సెక్స్ అవేర్నెస్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ కావచ్చు. కొన్నాటికి చిన్న ప్రాబ్లమ్స్ చిన్నగానే పోతాయి, కొంతమందికి నాలెడ్జ్ ఉంటే చాలు. వీటిలన్నింటినీ బయటపడడానికి సరైన మార్గం మీకు ఇస్తాను. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ముందర మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. I love you all.